Hello, welcome back to our channel. Finally మా కష్టానికి ఫలితం రోజు అనమాట. ఒడ్లు పట్టేయడానికి మిల్లుకి వెళ్తున్నాము. సో ఇన్ని రోజులు కష్టపడ్డాం కదా, పొద్దున ఆరబోయడము, మళ్ళీ ఈవినింగ్ వచ్చి దగ్గరికి వేయడము. సో ఈరోజు వడ్లు మిల్లుకు పోతున్నాయి అనమాట. చాలా హ్యాపీగా ఉంది. లాస్ట్లో ఉన్నాము బట్ చాలా హ్యాపీగా ఉన్నాయి. మా డాడీ పండించిన బియ్యం, చేను బియ్యం ఇంటికి వస్తున్నాయి అన్నమాట. సో ఈరోజు పాప స్కూల్కి పోలేదు, వ్యాన్ మిస్ అయిపోయింది, లేట్ అయిపోయింది. మా అమ్మ నేను వెళ్ళను అంటే సరేలే అనేసి నాతో పాటు తీసుకొని వెళ్తున్నాను. చాలా హ్యాపీగా ఉంది. Daughter is equal to son. ఇలాంటి బాధ్యత తీసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. అందరు మేము ట్రాక్టర్ పైన వస్తుంటే మమ్మల్నే చూస్తున్నారు, నన్ను మా మమ్మీని. అసలు మాకేం తెలియదు. వడ్లు వచ్చి ఇంట్లో, బియ్యం వచ్చి ఇంట్లో ఉండేది, అది మాత్రమే తెలుసు. అసలు ఎప్పుడు పోలేదు. అసలు గేట్ దాటి కూడా బయటికి వచ్చేవాళ్ళము కాదు, నేను కానీ మా మమ్మీ కానీ. అలా చూసుకున్నాడు మా మమ్మల్ని మా డాడీ. సో ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్స్ మాకు వచ్చాయి. అసలు పొద్దున్నే వద్దామనుకున్నాము, పని వాళ్ళ కోసం వెయిట్ చేసాము, వాళ్ళు రావట్లేదు. వాళ్ళు 3 అవుతుందని చెప్పారు. ఆ 3కి వెళ్తే మళ్ళీ నైట్ అవుతుంది అనేసి ఇంకా చాలాసేపు వెయిట్ చేసాము. వెయిట్ చేసి వెయిట్ చేసి ఇలా 12కి ఇలా స్టార్ట్ అయ్యాము. వాళ్ళ కోసం వెయిట్ చేసాము. కానీ ఇక్కడ అన్నయ్య ఉన్నాడు కదా, ట్రాక్టర్ అన్న హెల్ప్ చేస్తా అనే వరకు సరేలే అన్న చేద్దామనేసి ఇంకా నేను మమ్మీ వస్తున్నామన్నమాట. ఓకే, వచ్చేసాము. హ్యానా బేబీ భయపడుతుంది, అక్కడ పొడిసేది ఆవు ఉన్నది కదా, అది మా పొలంలోనే కట్టేసినారు. భయపడుతుంటే అదేం పొడవదు అనేసి అక్కడ చెప్తున్నారనమాట. సో వచ్చేసాము, ఇంకా వర్క్లోకి దిగాలన్నమాట. ఓకే, నేను వెతుకుతున్నాను, మమ్మీ ఎత్తుతుంటే నేను అక్కడ ట్రాక్టర్లో వడ్లను పోసాను అనమాట. కొన్నే కదా, తొందరగా అయిపోయింది వర్క్. కానీ ఇక్కడ ఉన్న అన్న కూడా మాకు చాలా హెల్ప్ చేశాడు. హనా బేబీ మాత్రం మంచిగా ఎంజాయ్ చేస్తుంది. ఫస్ట్ టైం ఎక్కింది కదా ట్రాక్టర్లో కూర్చొని మంచిగా ఎంజాయ్ చేస్తుంది. సో కొంతసేపు లాస్ట్లో కొన్ని ఉన్నాయి, మమ్మీ చేస్తుంటే నేను అలా వీడియో తీస్తున్నాను, వీడియో క్లిప్. ఇలా ఇవన్నీ మెమరీస్ క్లిప్స్ కదా, సో అన్నీ క్యాప్చర్ చేశాను మిస్ కాకుండా. ఇక రోజు మేము వడ్లు ఇలా ఆరబోసాము కదా, అవన్నీ ఫోల్డ్ చేస్తున్నాము ఇంటి దగ్గరకి తీసుకెళ్ళడానికి నేను మమ్మీ. సో ఇక్కడ అయిపోయింది, ఇంకొక దగ్గరికి వెళ్తున్నాము. ఇంకొక దగ్గర కూడా వడ్లు ఉన్నాయి కదా, అక్కడికి ఆ ప్లేస్కి వెళ్తున్నాము మేము. అక్కడ కూడా కొన్ని ఉన్నాయి.
సో అయిపోయాయి. ఇక్కడ మేమేం వర్క్ చేయలేదు. పాపం మా అన్నయ్య కూడా మాకు చాలా హెల్ప్ చేశాడు వర్క్. ఇంకా నేను పాపకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా, ఫార్మింగ్ అంటే ఇలా ఉంటుంది బిడ్డ, మా డాడీ మమ్మల్ని ఇలా చూసుకునేవాడు, ఇలాంటి ఫస్ట్ టైం మేము ఇలా వచ్చాము, తాత మమ్మల్ని బాగా చూసుకున్నాడు అనేసి చెప్తుంటే అవునా మమ్మ అనేసి పాప అంటుందన్నమాట. మమ్మీ ఇలా వేస్తుంటే నేను అలా పోస్తున్నాను. పాపం అక్కడ ఉండి అన్న హెల్ప్ చేశాడు మాకు. ఇక్కడ కొన్ని ఉన్నాయి కదా, తొందరగా అయిపోయినాయి, ఒక 15-20 మినిట్స్లో అయిపోయింది ఇక్కడ వర్క్. ఇంకా అయిపోగానే ఇంకా స్టార్ట్ అవ్వాలి కదా, టైం అవుతుంది. వడ్ల మిల్లు దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడ చూస్తే హ్యానా బేబీ మంచిగా స్నాక్స్ తింటుంది, స్నాక్స్ తెచ్చుకుంది, ఒక వాటర్ బాటిల్ పక్కన పెట్టుకుంది అండ్ అమ్మరిల్లా అన్నీ ప్యాక్ చేసుకొని వచ్చిందనమాట హ్యానా. <laughs> హ్యాపీగా నీడకు కూర్చున్నదనమాట హ్యానా. సో ఇక్కడ వడ్లు కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా లాస్ట్ డే అనమాట, పొలానికి ఇంకా రాము. ఇంకా పొలం వెయ్యాలి, బట్ ఇంకెవరు చేసేవాళ్ళు ఎవరు లేరు కదా. మేము ఒక ఇన్ని రోజులకే మాతో కాలేదు కాబట్టి ఇంకెవరికన్నా చేసుకోవడానికి ఇస్తామన్నమాట పొలము. ఇక్కడ కొన్ని వడ్లు ఉన్నాయి, దాంట్లో ఉంటే అవి మేకలు వచ్చి ఎలా తింటున్నాయో చూడండి. అక్కడున్న తాత కూడా అంటున్నాడు, మీరు వచ్చారా అనేసి అంటున్నాడు. ఎలా ఉన్నాడు మీ డాడీ అనేసి అడుగుతుంటే చెప్తున్నాం అనమాట. అయిపోయింది, ఇంకా మిల్లు కాడికి పోతున్నాం అనమాట. మిల్లు కాడికి వెళ్ళాక అసలు ఏంటి మిల్లు ఎలా ఉంటుంది, ఫస్ట్ టైం చూస్తున్నాం కదా మా మమ్మీ కానీ నేను కానీ, అవన్నీ క్యాప్చర్ చేసి సెకండ్ పార్ట్ వీడియోలో పెడతాను. మిస్ కాకుండా మిల్లు వీడియో వడ్లు పట్టించినాక ఇంటికి వచ్చే వరకు వీడియో క్లిప్ తీస్తాను. ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇది హనా బేబీ తీసిందనమాట. ఇంకెళ్ళిపోతున్నాం కదా, మళ్ళీ పొలం కాడికి రాం కదా అనేసి ఈ క్లిప్ తీసిందనమాట. ఆవు పొడితే ఆవు కదా. Thanks for watching. See in the next.